భారత రాజకీయాల గురించి పక్కన పెడితే, అంటే జాతీయ రాజకీయాల గురించి సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ప్రస్తుతానికైతే అందరూ ఉత్కంఠభరితంగా చూసినటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు వేడిగా ఉంటాయని నేను ముందు నుండి చెబుతూ వచ్చాను. ఎందుకంటే ఇక్కడ గెలుపోటములు అనేవి చాలా ప్రధానంగా కీలక పాత్ర పోషిస్తాయి. ఇప్పుడంటే మనం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయి అటు ఇరవై ఐదు సీట్లు ఇటు పదిహేడు సీట్లుగా విడిపోయాం. లేదంటే మనం ఉత్తరప్రదేశ్ తర్వాత అంత పెద్ద రాష్ట్రం మందే. నలభై రెండు స్థానాలు, నూట తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాలు, నలభై రెండు లోక్సభ స్థానాలు. జనాభా పరంగా కూడా మనమే ఉండేవాళ్ళం, ఎనిమిది కోట్ల జనాభా. అయితే విడిపోయిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్కి ఇరవై ఐదు సీట్లు, అంటే దాదాపు గుజరాత్తో సమానం. అన్ని విధాలుగా కూడా ఇక్కడ రాజకీయం కూడా, ఇక్కడ మతాలు పెద్ద ప్రధాన పాత్ర పోషించవు, కానీ కులాలు కూడా రాజకీయాల్లో ప్రధాన పాత్ర పోషిస్తాయి. అన్ని విధాలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా ఉత్కంఠభరితంగా ఉంటాయి. అందుకే అందరి చూపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై ఉంటాయి. చంద్రబాబు నాయుడు లాంటి ఒక అనుభవం గల నాయకుడు, విజనరీ కలిగినటువంటి నాయకుడు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి లాంటి ఒక దమ్మున్న పవర్ఫుల్ నాయకుడు ఈ రాష్ట్రాల నుండి వచ్చినటువంటి వారే. ఇంకా ముఖ్యంగా రాయలసీమ నుండి ఎక్కువ మంది వచ్చారు. సినిమా పరిశ్రమ నుండి వచ్చి తొమ్మిది నెలల్లోనే అఖండ విజయాన్ని సాధించి తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు కూడా ఆంధ్రప్రదేశ్ నుండి వచ్చిన వారే. కాబట్టి రాష్ట్ర రాజకీయాలు ఇక్కడ చాలా ఉత్కంఠభరితంగా ఉంటాయి. రెండోది, ముందు నుండి కూడా చూస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు విచిత్రంగా కూడా ఉంటాయి. దేశం మొత్తం ఒక విధంగా ప్రజలు ఆలోచిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం ఇంకో రకంగా ఆలోచిస్తుంటారు. దేశం మొత్తం కాంగ్రెస్ హవా తగ్గి ఇకను ఓడిపోతామనే సమయంలో ఆంధ్రప్రదేశ్ జనాలు కాంగ్రెస్కి అప్పట్లో ఓటేసేవారు. అలాగే దేశం మొత్తం కాంగ్రెస్ మంచి హవా కొనసాగిస్తున్నప్పుడు ఇక్కడ కాంగ్రెస్ని ఓడగొట్టిన సందర్భాలు ఉన్నాయి. సరే, రాష్ట్రం విడిపోయింది కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ఇక్కడ ఫామ్లో లేదు, కాంగ్రెస్ వచ్చే పరిస్థితి కూడా లేదు. ఇక్కడ తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ, జనసేన, ఇంకా మరో కొత్త పార్టీ ఎవరైనా పెడితే అవే తప్ప కాంగ్రెస్కి అయితే ఇక్కడ స్థానం ఇచ్చే పరిస్థితి అయితే లేదు, అది వేరే విషయం. కానీ రాష్ట్ర చరిత్రలో ఇంతవరకు జరగనటువంటి సంఘటన, ఒక మిరాకిల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో జరిగింది. నిన్న వచ్చినటువంటి ఫలితాల్లో ఎవరు ఊహించని విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఇంత దారుణంగా ఓడిపోతానని, అలాగే కూటమి ఇంత భయంకరంగా గెలుస్తుందని ఊహించుండడు. అలాగే చంద్రబాబు నాయుడు, pawankalyan కూడా ఇంత భారీ మెజారిటీతో గెలుస్తామని కానీ వైసీపీ ఇంత దారుణంగా ఓడిపోతుందని కానీ ఊహించి ఉండరు. ఇది ఒక హఠాత్ పరిణామమా, లేకపోతే ప్రజల్లో ఉన్నటువంటి వైసీపీ మీద ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకత ఏంటి అనేది చూస్తే వైసీపీ చేసినటువంటి తప్పులు అందరికీ తెలిసినవే, ప్రతి ఒక్కరూ విశ్లేషించగలరు ఈ తప్పులు. అయితే ఏమేం తప్పులు చేసింది పక్కన పెడితే తెలుగుదేశం కూటమి గెలవడానికి వైసీపీ పార్టీ ఘోరంగా ఓడిపోవడానికి మధ్యలో నిలబడింది ఒకే ఒక్కడు pawankalyan. ఇది మాత్రం వాస్తవం. మేము మొదటి నుండి చెబుతున్నాం, తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేస్తుంది. కానీ మేము కూడా ఊహించిన విధంగా ఈరోజు ఫలితాలు వచ్చాయి. మా సర్వేలో దాదాపు కూటమి నూట రెండు స్థానాలైతే గెలిచే అవకాశాలైతే ఉన్నాయనుకున్నాం. కానీ నూట రెండు కాదు, దాదాపు నూట అరవై నాలుగు స్థానాల్ని కైవసం చేసుకుంది తెలుగుదేశం కూటమి. జనసేన పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క స్థానాలకు గాను ఇరవై ఒక్క సీట్లను గెలుచుకుంది. రెండు లోక్సభ స్థానాలను కూడా కైవసం చేసుకుంది. అంటే నూటికి నూరు శాతం పెర్ఫార్మెన్స్ చేసింది జనసేన ఈ ఎన్నికల్లో. bjp పది స్థానాల్లో పోటీ చేస్తే ఎనిమిది స్థానాలు, టీడీపీ నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేస్తే నూట ముప్పై ఆరు స్థానాల్లో గెలిచింది. అంటే ఎనిమిది స్థానాలు ఇక్కడ, అలాగే bjp రెండు స్థానాలు, మొత్తం ఈ ఈ పది స్థానాలు కోల్పోవడం అక్కడ వైసీపీకి వచ్చినటువంటి పది స్థానాలు అవి. ఈసారి ఒకే ఒక్కడు ఒకే ఒక్కడు సరైన పాత్ర పోషించింది మాత్రం pawankalyan. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఒక వ్యూహం, జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళినప్పుడు, ఇక్కడ జీ ట్వంటీ సదస్సులు జరుగుతున్నప్పుడు, ఢిల్లీ జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్నప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయించి జైలుకి పంపించారు. ఇలాంటి సమయంలో చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు జైలుకి వెళ్ళిపోతే టీడీపీ పార్టీ ఒంటరి అయిపోతుంది కాబట్టి, ఇప్పుడు మిగిలే ఒకే ఒక ప్రతిపక్షం జనసేన అవుతుంది కాబట్టి, జనసేన ఒంటరిగా పోటీ చేస్తే టీడీపీకి కూడా సరైనటువంటి సపోర్ట్ రాక, ఇటు టీడీపీకి జనసేనకి ఓట్లు రాక, ఆ ఓట్లు చీలికలొచ్చి మళ్ళీ రెండోసారి వైసీపీ గెలవాలని పావులు కదిపింది, ప్లాన్లు వేసింది, వ్యూహం రచించింది. కానీ ఈ వ్యూహం విడిచికొట్టింది. pawankalyan చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితే నాకు మంచి అవకాశం వచ్చిందని అనుకోలే. పవన్ కళ్యాణ్కి తెలుసు తన బలమేంటో బలహీనత ఏంటో. అందుకే తనేం చేశాడంటే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయడం చట్టవిరుద్ధం, ఇది కేవలం కుట్రపూరితమని రోడ్డుపైన బైఠాయించాడు. ఇంకా చెప్పాలంటే సొంత కొడుకు నారా లోకేష్ కేవలం కూర్చొని మాత్రమే బైఠాయిస్తే pawankalyan మాత్రం అడ్డంగా పడుకుండిపోయి మరీ బైఠాయించాడు. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ని చాలామంది విమర్శించారు. ఆ విమర్శల్ని జనసేన కార్యకర్తలు కూడా భరించలేకపోయారు. మా నాయకుడికి ఏమైంది, మంచి అవకాశం వచ్చింది, చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు జైలుకి వెళ్ళిపోతే ఇప్పుడు ఉన్న ఒకే ఒక్క ప్రతిపక్ష నాయకుడు pawankalyan. ఇలాంటి సమయంలో నూట డెబ్బై ఐదు స్థానాల్లో గనక జనసేన పోటీ చేస్తే కనీసం ప్రతిపక్షంలో కనీసం ముప్పై నలభై స్థానాలు వస్తాయి, మంచి పేరు కూడా ఉంటుందనుకున్నారు. కానీ ఇది జగన్మోహన్ రెడ్డి వ్యూహమని వాళ్ళకి తెలియదు. అందుకే pawankalyan తగ్గి మరీ రోడ్ల మీద బైఠాయించి యాభై రెండు రోజులు జైల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కోసం ఎదురు చూడకుండానే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తు పెట్టుకుని మరీ ఎలక్షన్లకు వెళ్తుందని చంద్రబాబు నాయుడు హామీ ఇవ్వకుండానే మీడియా ముందు నిర్భయంగా ప్రకటించిన వ్యక్తి pawankalyan.
ఆ రోజు ఎవరూ మర్చిపోరది. ఈ ఒక్క ప్రకటనతోనే జగన్కి జలక్ తగిలింది నిజం చెప్పాలంటే. ఎందుకంటే ఆయన వ్యూహం జనసేన టీడీపీ పొత్తు కాదు, జనసేన టీడీపీ సపరేట్ సపరేట్గా పోటీ చేస్తేనే వైసీపీ గెలిచే అవకాశాలు ఉంటాయి. కానీ pawankalyan వాటన్నింటినీ పక్కకు తోసేశాడు. ఇక వైసీపీ ఓడిపోవడానికి అతిపెద్ద కారణం విమర్శల మీద పెట్టిన శ్రద్ధ పాలన మీద పెట్టకపోవడం. pawankalyan మూడు పెళ్లిళ్ళు ప్రధాన అజెండా అయిపోయింది వైసీపీకే. దత్తపుత్రుడంటూ అవహేళన చేయడం, రెండు చోట్ల ఓడిపోయాడంటూ మంత్రులు కూడా దీని మీదే ఫోకస్ పెట్టడం. ఇంకా చెప్పాలంటే మంత్రులందరూ కూడా బూతులు తిట్టడానికి తప్ప ఇంకెందుకు పనికి రాకుండా పోయారు. నాసిరకంగా మాట్లాడడం మొదలుపెట్టారు. ఇంకా నాసిరకం మద్యం, మంత్రుల్లో విషయం లేకపోవడం, నోటిదోల, నాని, వంశీ, రోజా, రాంబాబు, అలాగే అమర్నాథ్ వీళ్ళందరూ కూడా బూతులు తిట్టడానికి లేదా ప్రతిపక్షాలను విమర్శించడానికి తప్ప ప్రజల సమస్యల మీద ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలేదు. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి జగన్మోహన్ రెడ్డి తన పదవీ కాలంలో ఒక్కసారైనా సరే ప్రెస్ మీట్ పెట్టలేదు. ఇది చాలా విచారకరమైనటువంటి పరిస్థితి. అధికారం ఉంది కదా అని అహంకారం చూపించడం, పరిపాలన ఎప్పుడైనా సరే కూల్చడంతో కాదు నిర్మించడంతో మొదలు పెట్టాలి. కానీ జగన్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక తను చేసిన మొట్టమొదటి పని ప్రజావేదికని కూల్చడంతో తన పరిపాలనని మొదలుపెట్టాడు. ఎవరైనా సరే ఏదో ఒకటి నిర్మించి ఆ తర్వాత ఇలాంటి కక్ష సాధింపు చర్యలు చేస్తే బాగుండేది. కానీ కూల్చడంతోనే పరిపాలనను మొదలుపెట్టి ఒక సింబాలిక్గా ఈ ప్రభుత్వం కూడా ఏదో ఒక రోజు కూలిపోతుందన్న విధంగా ప్రవర్తించాడు. ఇక వాలంటీరీ వ్యవస్థ పెట్టాడు. వాలంటీరీ వ్యవస్థ వల్ల మొదటి రెండు నెలలు తప్ప తరువాత మిగతా యాభై ఎనిమిది నెలలు ఉపయోగం లేకుండా పోయింది. వాళ్ళు పెన్షన్లు ఇవ్వడానికి తప్ప ఎందుకు పనికి రాకుండా పోయారు వాలంటీర్స్? మీరు చెప్పండి. కేవలం వాలంటీర్సు పెన్షన్లు ఇవ్వడానికి వాళ్ళకి జీతాలు కూడా పెద్దగా లేవు. ఐదు వేలు అయినా సరే దాదాపు రెండు లక్షల ముప్పై వేల మందికి ఐదేసి వేలు ఇవ్వాలంటే ఎన్ని కోట్లు కావాల్సి ఉంటుంది? పోనీ వాళ్ళ వల్ల ఏమైనా ఉత్పత్తి జరుగుతుందా? ప్రజలకి ఏమైనా ఉపయోగం ఉందా? ఇంకా చెప్పాలంటే సచివాలయ వ్యవస్థను పెట్టాడు కాబట్టి సచివాలయ వ్యవస్థలో చాలామంది ఖాళీగా ఉంటున్నారు. వాళ్ళను ఉపయోగించి మొదటి రెండు రోజులు మూడు రోజులు ఈ పెన్షన్లు ఇవ్వడానికి ఉపయోగిస్తే సరిపోద్ది. వాలంటరీ వ్యవస్థను పెట్టిన తర్వాత వాళ్ళని వైసీపీ కార్యకర్తలుగా ఉపయోగించుకోవాలని చూశారు. అది కూడా బిడిసికొట్టింది వైసీపీ పార్టీకి. ఇంకా చెప్పాలంటే తిరుపతి వెంకన్న స్వామిని తన ఇంటి దగ్గరకే పిలిపించుకొని సెట్ వేయించి కుర్చీలో కూర్చొని మరి పూజలు చేసిన మొట్టమొదటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోతాడు. భార్యాభర్తలతో కొండపైకి వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించాల్సినటువంటి ముఖ్యమంత్రి ఒక్కడే వచ్చి పట్టు వస్త్రాలు సమర్పిస్తాడు.
ఇది హిందువుల మనోభావాలు దెబ్బతీయడం కాదా? కానీ హిందువులకి ఇవేం పట్టలేదు. కాకపోతే తిరుపతి లాంటి నియోజకవర్గంలో మాత్రం ఇది పెద్ద ప్రభావమే చూపించింది. ఇంకా చెప్పాలంటే ఓటమికి మరొక కారణం సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చడం. దాదాపు ఎనభై మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలని స్థానచలనం చేయించాడు. ఇది కూడా కూటమి గెలవడానికి కారణమైంది, వైసీపీ ఘోరంగా ఓడిపోవడానికి కారణమైంది. ఎమ్మెల్యేలు ఎక్కడికి మార్చినా కూడా కేవలం తనని చూసే ఓట్లేస్తారని ఊహించినటువంటి జగన్మోహన్ రెడ్డి నిజం చెప్పాలంటే ఇక్కడ పప్పులో కాలేశాడు. ఎలాగంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఎవరిని మార్చకుండా కేవలం ఏడుగురికి ఏడుగురికి సీట్లు ఇవ్వకుండా కొత్త వారికి మాత్రమే సీట్లు ఇచ్చింది. దానివల్ల ఓడిపోయింది అని జగన్మోహన్ రెడ్డి ఊహించి అలా మార్చకుండా కొత్త వారికి సీట్లు కాకుండా పూర్తిగా వాళ్ళని స్థానచలనం చేయించాడు. దాదాపు ఎనభై మందిని ఈ విధంగా స్థానచలనం చేయించాడు. వాళ్ళ నియోజకవర్గంలోనే వాళ్ళకి వ్యతిరేకత ఉంది. పైగా వీళ్ళు వేరే నియోజకవర్గంలో వీళ్ళు ఎవరో తెలియదు. జగన్మోహన్ రెడ్డిని చూసి ఓట్లు వేయడానికి ప్రజలు అంత పిచ్చోలేం కాదు. అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కూడా చూస్తారు. ఈరోజు ఈ వ్యక్తి ఎమ్మెల్యే అయితే రేపు వాళ్ళకి అందుబాటులో ఉంటాడా, ఇది కూడా ఆలోచిస్తారు కదా. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన టీంకి ఒక డ్రామా ఆడడం బాగా అలవాటైపోయింది. కిందటిసారి రెండు వేల పంతొమ్మిదిలో కోడికత్తి డ్రామా ఆడారు. అది డ్రామా అని చాలామంది చెప్పినా కూడా నమ్మలేదు. కానీ ఈసారి గులకరాయితో డ్రామాలు ఆడడంతో ప్రజలకి అసహ్యం వేసింది చాలామందికి. ఇది ట్రోల్స్ కూడా బాగా జరిగింది. కోడికత్తి డ్రామాలాగా ఇది సక్సెస్ అవుద్ది అనుకున్నారు, కానీ ఇది ట్రోల్స్కి గురవడంతో జగన్ మీద అసహ్యం వేసింది చాలామందికి. అంటే ముఖ్యంగా జగన్ రోడ్ షోకి బస్సుల్లో వస్తున్నప్పుడు అక్కడ చెప్పులు లేకుండా కొంతమంది ఆడవాళ్ళు నడవడం, ఆమెకు బాగా కాలు కాలిపోతున్నట్టు నటించడం, ఆమెమో జగన్ తర్వాత కలవడం, జగనేమో వాళ్ళని వాదార్చడం, ఇవన్నీ కూడా జనాలకి ఎబ్బెట్టుగా అనిపించాయి, అసహ్యంగా అనిపించాయి. ఇదంతా ఒక డ్రామా అని ముందే తెలిసిపోయింది. అలాగే bjpని నిలదీసి ఫండ్స్ తెచ్చుకోలేకపోవడం కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ఒక కారణంగా చెప్పుకోవచ్చు. bjp మెడలు వంచుతానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మెడలు వంచకపోగా తనే వెళ్ళి మెడలు వంచి మరీ నమస్కారాలు చేసి తన కేసులు ఏదో ఒక విధంగా మాఫీ చేయడానికి తన పదవిని ఉపయోగించుకోవడం కూడా ప్రజలకి నచ్చలేదు. అలాగే పోలవరం కూడా పూర్తి చేస్తానని చెప్పాడు, కానీ అది కూడా పూర్తి చేయలేకపోవడం. అలాగే వైసీపీ ఎంపీలు పార్లమెంట్లో సమస్యలపై గలమెత్తకపోవడం కూడా ఒక ఓటమికి కారణంగా చెప్పుకోవచ్చు. అలాగే జగన్మోహన్ రెడ్డి కింద స్థాయి వాళ్ళకి, అంటే గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్లు ఎవరు ఉంటారో, కార్యకర్తలు ఎవరు ఉంటారో వాళ్ళకి నిధులు లేకుండా చేయడం కూడా పెద్ద పెద్ద మైనస్గా మారింది. నిజం చెప్పాలంటే చాలా వరకు కాంట్రాక్ట్ బిల్లులు అవ్వలేదు కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో. అయితే అవినీతి పూర్తిగా ఆగిందంటే అది లేదు. పైన అధికారులు అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి అవినీతి చేసేటనేది మాత్రం నిర్వివాదాంశం. ఇంకా అమర్ రాజా లాంటి ఫ్యాక్టరీని రాష్ట్రంలో లేకుండా చేయడం, పక్క రాష్ట్రాలన్నీ అమర్ రాజా లాంటి సంస్థలకి స్థలాలు ఇచ్చి మరి అభివృద్ధికి నోచుకునే విధంగా వాళ్ళకి సహాయం చేస్తే సొంత రాష్ట్రంలోనే జగన్మోహన్ రెడ్డి వాళ్ళని బయటికి వెళ్ళగొట్టే చరిత్ర ఉంది. ఇది కూడా ఒక విధంగా అంటే అభివృద్ధి చేయలేకపోవడంతో పాటు అభివృద్ధి చేస్తామన్నటువంటి వారిని కూడా బయటికి వెళ్ళగొట్టడం వైసీపీకి పెద్ద నష్టాన్ని చేకూర్చింది. ఇక గోరంట్ల మాధవ్ లాంటి ఎమ్మెల్యేలు బట్టలు విప్పి మరీ న్యూడ్గా ప్రవర్తించడం, సుకన్యతో గంట అరగంట గడిపే మంత్రులు ఉన్నటువంటి వైసీపీకి ఏ విధంగా లాభం చేకూరుతుంది మీరే ఆలోచించండి. ఇక హత్య రాజకీయాలు, భూ కబ్జా, ల్యాండ్ టైటిల్ యాక్ట్, కార్యకర్తలు పట్టించుకోకపోవడం ఇవన్నీ కూడా వైసీపీకి పెద్ద నష్టాన్ని చేకూర్చాయి. ఇంకా అన్నింటికంటే పెద్ద నష్టం సొంత చెల్లెళ్ళు రోడ్ల మీదకి వచ్చి మరీ మా అన్నకి ఓట్లు వేయకండి, మా నాన్నని చంపించింది మా అన్నే అని ఇద్దరు సొంత చెల్లెళ్ళు రోడ్ల మీదకి వచ్చి మరీ ఏడ్చి మరీ ప్రజలకి చెప్పడం జగన్మోహన్ రెడ్డికి పెద్ద నష్టం చేకూర్చింది కుటుంబ పరంగా. అలాగే విజయమ్మ గారు విజయమ్మ గారు కూడా ఈసారి జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకుండా ఆమె అమెరికాలోనే ఉండిపోయారు. ఏ చెల్లి ఏ తల్లి అయితే జగన్మోహన్ రెడ్డి గెలుపు కోసం రెండు వేల పంతొమ్మిదిలో అహర్నిశలు శ్రమించి మరీ జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉంటే కష్టపడ్డారో అదే చెల్లిని తల్లిని రోడ్డు మీదకి ఈడ్చేశాడు జగన్మోహన్ రెడ్డి. అది కూడా ప్రజలకి నచ్చలేదు. అలాగే నూట నలభై కోట్లు ఇచ్చి సజ్జల్లాంటి సలహాదారుడిని పెట్టుకోవడం కూడా ఎవరికీ నచ్చలేదు. రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి పూర్తిగా క్లారిటీ లేకుండా చేశాడు. పైగా ప్రజలకి ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. రాజధాని ఏది అన్నది కూడా తెలియకుండా చేశాడు. ఒకసారి వైజాగ్, ఒకసారి అమరావతి, ఒకసారి కర్నూలు. రెండు వేల పద్నాలుగులోనే అమరావతిని రాజధానిగా ఒప్పుకున్నాడు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి. కాకపోతే ముప్పై వేల ఎకరాలు ఉండేలా చూసుకోవాలి అధ్యక్ష అని కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు. మరి ముప్పై మూడు వేల ఎకరాలు ఉన్నటువంటి అమరావతిని నువ్వు రాజధాని కాదని చెప్పడం, అక్కడ రైతులు ధర్నా చేసిన వాళ్ళ ముఖాలు కూడా చూడకుండా నువ్వు డేరాలు కప్పడం అనేది ప్రజల్ని ఎంత అవమానించినట్లు. అందుకే ఈరోజు అక్కడ ఉన్నటువంటి గుంటూరు, కృష్ణాలో ఖాతా కూడా తెరవలేదు వైసీపీ. అభివృద్ధిని గాలి కొదిలేసి అప్పులు తెచ్చి ఫ్రీ పథకాలు ఇవ్వడమే ప్రధాన ధ్యేయంగా వైసీపీ ప్రభుత్వం పరిపాలించింది. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి మైనస్ అయ్యాయి. కర్ణుడి చావికి సవా లక్ష కారణాలు అన్నట్లు వైసీపీ ఓటమికి సవా లక్ష కారణాలు. అయితే ఏదేమైనా సరే pawankalyan మాత్రం అడ్డంగా నిలబడిపోయాడు. దీనికి ఎప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు ఆయనకి రుణపడిపోయి ఉంటాడు. ఇక తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుందో చూడాలి. ప్రజలకి అభివృద్ధి కావాలి, సంక్షేమ పథకాలు మాత్రమే కాదని ఈ ఎలక్షన్లు తేల్చి చెప్పాయి. కాబట్టి సూపర్ సిక్స్ ద్వారా చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తాడు, అభివృద్ధిని ఏ విధంగా చేస్తాడు, ఈ రెండింటికి ఏ విధంగా సమన్వయం చేస్తాడో చూడాలి. అలాగే పిల్లాడికి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా పదిహేను వేలు చొప్పున ఇస్తారా ఇవ్వరా, ఇస్తే డబ్బు ఎక్కడి నుండి తెస్తారు? ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయలు, అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వగలరా లేదా అనేది కూడా ఇప్పుడు టీడీపీ వాళ్ళు నిర్ణయించుకోవడమే కాదు, దానికోసం ప్రయత్నం చేయాలి. అయితే చంద్రబాబు నాయుడు కలిసి వచ్చిన అంశం ఏంటంటే కేంద్రంలో bjp కి పూర్తి మెజారిటీ రాలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు అవసరం చాలా ఉంది. అందుకే వెంటనే bjp నుండి చంద్రబాబు నాయుడికి ఒక కబురు వచ్చింది, మీరు ఎన్డీఏ కన్వీనర్గా ఉండాలి అని. ఆయన ఏమన్నాడంటే నలభై ఎనిమిది గంటల్లో నా నిర్ణయం చెబుతానని చంద్రబాబు నాయుడు వాళ్ళకి తిరిగి కబురు పంపించారు. అంటే ఎంత అవసరం ఉందో చంద్రబాబు నాయుడు అర్థం చేసుకోండి. ఇప్పుడు నితీష్ కుమార్కి వచ్చినటువంటి పన్నెండు సీట్ల కంటే చంద్రబాబు నాయుడుకి వచ్చిన పదహారు సీట్లు చాలా కీలకమైనవి. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలన్నా, రోడ్లు బాగు చేయాలన్నా, అలాగే రాజధాని కట్టించాలన్నా, అలాగే భోగాపురంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు పూర్తి చేయాలన్నా, డిఎస్సి, ఇంకా ఇరవై ఐదు జిల్లాలు కూడా, అంటే కొత్తగా ఏర్పడినటువంటి మరో పన్నెండు జిల్లాల్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదముద్ర వేసి వాటికి కూడా నిధులు వచ్చేలా చేయగలగడం, ఇవన్నీ కూడా చేయడానికి చంద్రబాబు నాయుడు గతం కంటే కూడా ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది. చంద్రబాబు నాయుడుకు వచ్చినటువంటి పదహారు సీట్లతో పాటు చంద్రబాబు నాయుడు చాణక్యం, చాణక్య నీతి, చాణక్య రాజకీయం ఇవి కూడా bjp కి ఇప్పుడు చాలా అవసరం. ఎందుకంటే రెండు వందల ముప్పై మూడు సాధించినటువంటి ఇండియా కూటమి చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తుల్ని లాగేసిందంటే bjp కూలిపోతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఇప్పటి నుంచే గ్రిప్లో పెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు ఏమైనా తక్కువ తింటాడా? జగన్ చేసిన తప్పులు, అలాగే తను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో చేసిన తప్పులు, వీటన్నింటినీ బేరేజ్ వేసుకొని అవేమీ జరగకుండా ప్రజలకి ఎప్పటికప్పుడు సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా చేస్తానమని తెలియాలంటే కేంద్రం నుండి ఖచ్చితంగా నిధులు కావాలి. కాబట్టి bjp ఏం చెబితే అది వింటది. కాబట్టి చంద్రబాబు నాయుడు అక్కడ నుండి నిధులు తెచ్చుకోగలిగే కెపాసిటీ ఉంటుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడికే అన్ని విధాలుగా కలిసి వచ్చాయి. నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డికి ఇరవై రెండు సీట్లు వచ్చినా ఉపయోగపడలేదు. ఎందుకంటే మూడు వందల మూడు సీట్లతో bjp సొంతంగా అధికారాన్ని చేపట్టడమే కాకుండా ఎన్డీఏ మరో యాభై సీట్లు గెలుచుకొని మొత్తం మూడు వందల యాభై నాలుగు సీట్లతో లాస్ట్ టైం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కాబట్టి ఎవరు అవసరమూ రాలేదు. వైసీపీ అవసరం ఎప్పుడు వచ్చిందంటే రాజ్యాంగంలో ఏదైనా సవరణ చేసినప్పుడు, అలాగే పద్దెనిమిది రాష్ట్రాలు ఆమోదముద్ర కావాల్సి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రం అప్పుడప్పుడు ఉపయోగపడ్డది తప్ప జగన్మోహన్ రెడ్డి పెద్దగా bjp కి ఉపయోగపడలేదు. కానీ ఈసారి అలా కాదు, ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అవసరం ఉంటుంది. కాబట్టి చంద్రబాబు నాయుడికి ఇది ఒక మంచి అవకాశం. ఇకనైనా కక్షపూరిత రాజకీయాలు కాకుండా ప్రజలకేం కావాలో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పథకాలు కూడా చేపించి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి జీడిపిని పెంచి ఇక్కడ కూడా నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మనము మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం.